శ్రీకాళహస్తీశ్వరాలయానికి అనుబంధ ఆలయంగా ముత్యాలమ్మ గుడి వీధిలో వెలిసిన ముత్యాలమ్మ ఆలయంలో జాతరకు ఆలయ అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆలయానికి నూతన శోభ సంతరించుకుంటోంది. ప్రతి ఏడాది ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించే ముత్యాలమ్మ జాతర కొలుపు ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ మంగళవారం నుంచి ప్రారంభమవుతుంది. ఇదే రోజు ఉదయం ఏడు గంటలకు గిరిగె ఉత్సవం, మైలు ముగ్గు, శేషపాన్పు ముగ్గు, ఇరవై నాలుగవ తేదీ బుధవారం ఉదయం పోతురాజు ముగ్గు, మధ్యాహ్నం అన్నదానం, సాయంత్రం రేణుకాదేవి ముగ్గు, రాత్రి కుంభం, ఇరవై ఐదవ తేదీన ముత్యాలమ్మ ముగ్గు, రాత్రి ఏడు గంటలకు అమ్మవారి గ్రామోత్సవాన్ని నిర్వహిస్తున్నట్లు ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ అంజూరు శ్రీనివాసులు, ఈవో నాగేశ్వరరావు తెలియజేశారు.